రైట్, ఇందాక చెప్పినట్టుగా ఈ జుట్టు ఊడిపోవడం అనేది చాలా సర్వసాధారణమైన సమస్యగా ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది. దానికి కారణాలంటే మొదటగా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు జుట్టు ఊడిపోవడం అనేది నిజంగానే మీరు అన్నట్టు చాలా పెద్ద సమస్య. ఇది జుట్టు ఊడిపోవడం అనేది మనకి చిన్నగానే కనిపిస్తుంది, కానీ వాళ్ళకి సైకలాజికల్గా వాళ్ళని అది చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఇంతకుముందు ఫార్టీస్ ఫిఫ్టీస్లో బట్టతల అనేది వచ్చేది, ఇప్పుడు ఎర్లీ టీనేజ్లోనే అంటే ట్వంటీకే స్టార్ట్ అయిపోతుంది.
అవును.
సో వాళ్ళు బై the time college అయిపోయి జాబ్ చేసే టైంకి జుట్టు ఉండట్లేదు, లేదా మ్యారేజ్ దగ్గరకు వచ్చేసరికి కూడా జుట్టు ఉండట్లేదు.
అవును.
సో అది చాలా వాళ్ళకి చాలా అంటే వాళ్ళ సైకలాజికల్గా ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత వాళ్ళు ఆఫీస్లో వర్క్ చేయాలన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అనమాట. అంటే ఒకలాంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో అందుకని జుట్టు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది మన ఫేస్కి కూడా, అంటే ఫేస్ అందంగా కనిపించాలి అన్నా కూడా జుట్టు అనేది అంటే క్రౌన్ లాగా అనమాట, అది చాలా ఇంపార్టెంట్.
అవును.
సో దీనికి కారణాలు ఇప్పుడు రీసెంట్గా ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే మేబీ ఒకటి అసలు బట్టతల అనేది అయితే జెనెటిక్ రీజన్స్.
ఓకే.
మామూలుగా జుట్టు ఊడిపోవడం అంటే స్ట్రెస్ కానీ, లేకపోతే జంక్ ఫుడ్ తినడం వల్ల కానీ, లేదు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్. ఇప్పుడు అందరూ కూడా జంక్ ఫుడ్ తిని లావ్ అయిపోవడం, దాంతో హార్మోనల్ చేంజెస్, దాంతో హెయిర్ ఫాల్, ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా బట్టతలకి కారణాలు ఏంటి అంటే ఒకటి జెనెటిక్, ఫ్యామిలీలో ఉంటే వస్తుంది.
ఓకే.
తర్వాత మోస్ట్లీ మదర్ సైడ్, ఇప్పుడు మెటర్నల్ అంకుల్స్ ఉంటారు, వాళ్ళ తాతగారు మేనమామలకు ఉంటే వీళ్ళకి ఎయిటీ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హుహుహు.
అంటే వాళ్ళకి లేవు అంటే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రాదు అని కాదు, బట్ మ్యాక్సిమం అనమాట.
అవును.
So main genetic. So ఇక్కడ ఏమవుతుంది అంటే లోకల్గా స్కాల్ప్ మీద టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఉంటుంది, దాన్ని ఒక ఎంజైమ్ ఉంటుంది డిహెచ్టికి కన్వర్ట్ చేస్తుంది, డైహైడ్రో టెస్టోస్టిరాన్ని కన్వర్ట్ చేస్తుంది.
హ్మ్.
సో ఈ ఎంజైమ్ లెవెల్స్ ఏవైతే ఎక్కువ ఉంటాయో దాన్ని బట్టి హెయిర్ అనేది అక్కడ థిక్గా ఉండాల్సిన హెయిర్ చాలా థిన్ అయిపోతుంది, పల్చగా అయిపోయి పల్చగా అయిపోయి అక్కడ హెయిర్ అనేది లేకుండా అయిపోతుంది.
ఓకే.
సో ఇది మెయిన్ రీజన్ బట్టతలకి.
Okay madam. అంటే చాలామంది గుర్తించడం కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. కొంత నెగ్లిజెన్సీ వల్ల కావచ్చు, లేదంటే ఆహ్, గుర్తించలేకపోవచ్చు. ఆహ్, ఎలా గుర్తించాలంటారు? దీనికేమైనా స్టేజెస్ ఉంటాయా?
యా, డెఫినెట్గా దీనికి మీరు అన్నట్టు స్టేజెస్ ఉన్నాయి, ఎయిట్ స్టేజెస్ ఉన్నాయి. హ్యామిల్టన్ నార్వుడ్ క్లాసిఫికేషన్ అని ఉంటుంది. So Stage one అంటే మనకి హెయిర్ లైన్ అనేది ఉంటుంది, అది అలాగే ఉంటుంది, లేదా కొంచెం హెయిర్ ఫాల్ ఉంటుంది.
okay.
స్టేజ్ టూకి వెళ్ళేసరికి కొంచెం వెనక్కి వెళ్తుంది. స్టేజ్ త్రీ ఈ టెంపరల్ రిసెషన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్, వెనకాల జుట్టు పోవడం.
అవును.
స్టేజ్ ఎయిట్ వచ్చేసరికి మొత్తం బట్టతలలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది కొంతమంది నిజంగానే గమనించరు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి హెయిర్ లైన్ బాగానే ఉంటుంది, మొత్తం హెయిర్ అనేది థిన్ అయిపోతూ ఉంటుంది, పల్చగా అయిపోతూ ఉంటుంది. సో దీన్ని గుర్తించడం అనేది కొద్దిమందిలో నిజంగానే వాళ్ళు గమనించుకోరు. కొద్దిమంది ఎర్లీగానే గమనించి ఓకే నాకు హెయిర్ లైన్ వెనక్కి వెళ్ళిపోతుంది అని ట్రీట్మెంట్కి వస్తూ ఉంటారు. నేను చూసే పేషెంట్స్ అయితే ఒక్కొక్కసారి కొంతమంది ట్వంటీ ఇయర్స్ కూడా వచ్చేసి హెయిర్ లైన్ వెనక్కి వెళ్ళిపోయింది అని ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. So ఎందుకు ఎర్లీగా గుర్తించడం అనేది ఇంపార్టెంట్.
okay.
అంటే ఎర్లీగా గుర్తిస్తే ట్రీట్మెంట్ బెటర్గా మనము రిజల్ట్స్ ఇవ్వచ్చు, better treatment options, better results.
Okay. అంటే దానికి ఏమైనా ఈ పర్టికులర్ స్టేజ్లోకి వస్తే, అంటే ఈ పర్టికులర్ స్టేజ్కి వచ్చినప్పుడు వస్తే ఈజీగా ట్రీట్ చేయడానికి ఉండే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారు? ఆ పర్టికులర్ స్టేజ్ ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఫస్ట్ వన్ టూ త్రీ ఉన్నదనుకోండి, అవన్నీ కూడా ఎర్లీ స్టేజెస్. ఇక్కడ మెడికేషన్స్ సరిపోతాయి. అంటే వీళ్ళకి టాపికల్గా మినాక్సిడిల్ లోషన్స్ కానీ లేకపోతే ఫినాస్ట్రైడ్ ట్యాబ్లెట్స్ కానీ వీళ్ళతో వీటితో వాళ్ళకి బాగా రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు స్టేజ్ ఫోర్ ఫైవ్ సిక్స్కి వెళ్ళారనుకోండి, అప్పుడు కొంచెం స్లో ఉంటుంది, డిలే ఉంటుంది రిజల్ట్స్ అనేది. సో ఫోర్ ఫైవ్ ఇలా ఉన్నప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది జనరల్గా సజెస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా ఎయిట్ అలా ఉంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కూడా కష్టం అన్నమాట.